నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఈ కాళేశ్వరం మీద కుట్ర అనుకున్నారు. కాళేశ్వరం మీద కుట్ర పన్నితే ఇక్కడ ఆగమయ్యేది రాష్ట్ర రైతన్నలు, లాభపడేది చంద్రబాబు నాయుడు గారు. ఈ కాళేశ్వరం మీద స్పెషల్ ఎంక్వైరీ వేయాలి అనుకుని చెప్పి Revanth Reddy గారు pcghose గారిని 640 పేజీలతోటి కాళేశ్వరం మీద ఎంక్వైరీ వేయడం జరిగింది. ఎంక్వైరీ చేస్తే ఏమి చేసైనా ఆహార నిశలు అన్నం తినకున్నా పర్లేదు, ఢిల్లీకి ఒకటికి 20 సార్లు పోవడానికి నేను రెడీ, కానీ ఎట్టి పరిస్థితిలో KCR గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఈ ముగ్గురిని ఏం చేసినా జైలుకు పంపే ప్రయత్నం చేయాలి. అప్పటి వరకు Revanth Reddyకి నిద్ర పట్టేటట్లేదు. అందుకనే సార్ గారు 20 నెలల్లోనే 50 సార్లు ఢిల్లీ పోయిండు. దేనికోసం పోయిందంటే ఎవ్వరి ప్రయోజనాల కోసం కాదు, ఓన్లీ KCR గారిని జైల్లో పెట్టాలి, కాళేశ్వరాన్ని పడవ పెట్టాలి, నీళ్ళని కిందకి వృధాగా వదిలేయాలి, ఇదే లక్ష్యంగా పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy గారు. అదే కాళేశ్వరం కమిషన్ మీద pcghose గారు విచారణ చేసిన తర్వాత దాన్ని పార్లమెంట్కి పంపించి ఏదో కొత్త కథనాలు మంత్రాలు చేయడానికి ముఖ్యమంత్రి Revanth Reddy గారు ప్రయత్నం చేసుకున్నారు. అయితే ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఎన్నిసార్లు ఢిల్లీ పోయిలో అన్ని తీర్లుగా ఈ కాళేశ్వరం కమిషన్ మీద KCR తప్పు చేసిండు అనుకున్నట్టుగా తనకు అనుకూలంగా మరలుచుకుంటాడు ప్రతి ఒక్క సిచ్యువేషన్. అయితే కాళేశ్వరం ఒక అద్భుతమని అదే కమిషన్ పోయిన గవర్నమెంట్ ఉన్నప్పుడే చెప్పింది. అది పోయిన రేవంత్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా కాళేశ్వరం ఒక అద్భుతం అని కూడా చెప్పింది. అయినా కూడా ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇట్లా చేస్తే ఎట్లా, ఈ కమిషనే తప్పు చెప్తాను అనుకుంటూ నరేంద్ర మోడీ గారిని ప్లస్ ఇటు చంద్రబాబు నాయుడు గారిని చేతులు పట్టుకొని ఆయన గారు ఆడుస్తున్న డ్రామా అంతా ఇంత కాదు. కాళేశ్వరాన్ని సర్వం ముంచే ప్రయత్నంలో నా వెనకాల అవపడుతున్న ఒక 4 పేజీలు మాత్రమే ఆయన తెలంగాణ సమాజానికి అవపడేటట్టుగా పెట్టిండు, అట్లనే పెట్టిండు. ఆ మ్యాటర్ని మనం విశ్లేషించుకోవాలి. ఎందుకంటే కాళేశ్వరం కట్టింది ప్రజల కోసం. యాక్చువల్గా గిదముచ్చట కాళేశ్వరం వారు చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ చేసిన ఆరోపణలనే రిపోర్ట్లో ప్రస్తావించిన జస్టిస్ pcghose commission. అందులోనూ ప్రధానంగా ఎన్నికల సమయంలో cm revanth reddy Kaleshwaram ప్రాజెక్టుపై చేసిన వ్యాఖ్యలనే రిపోర్ట్లో చేర్చిన కమిషన్. మాజీ సీఎం KCR, మాజీ మంత్రి హరీష్ రావులను ఇందులో ఇరికించడమే లక్ష్యంగా ఈ రిపోర్టును తయారు చేసినట్టుందని చర్చించుకుంటున్న రాజకీయ విశ్లేషకులు. ఒకటి చూశారు కదా, వాళ్ళు ఏవైతే ఆరోపణలు చేశారో ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ముఖ్యమంత్రి Revanth Reddy గారు పదే పదే కాళేశ్వరం మీద ఏ విధంగా అయితే ఆయన ప్రస్తావన చేశారో, కాళేశ్వరంలో కుంభకోణం జరిగింది, కాళేశ్వరంలో కోట్ల స్కామ్ జరిగింది, అలా చెప్పినట్టుగానే తెలంగాణ సమాజానికి అవపడేట్టుగా ఈ ఓన్లీ 4 పేపర్లు మాత్రమే ఆయన పెట్టిండు, మిగతా పేపర్లు పెట్టలా. ఆ యొక్క కాళేశ్వరం కమిషన్ ఘోష్ కూడా ఆయన కూడా Revanth Reddy మాట్లాడినట్టుగా మాత్రమే ఈ యొక్క పేపర్లను ముందు పెట్టండి, ఎవిడెన్స్ లెక్క. అక్కడ ఇక్కడ జరిగేది ఏం లేదు. ఎట్టి ఏం చేసైనా అది కాళేశ్వరం కూలిపోయిందనో, కాళేశ్వరంలో అవినీతి జరిగిందనో, నిజానికి చెప్పాలంటే ఈ దేశ చరిత్రలో అతి తక్కువ కాస్ట్ తోటి కాళేశ్వరాన్ని కట్టింది KCR మాత్రమే ఒక లెక్కన చూసుకోవాలంటే. మిగతాది శ్రీశైలం కావచ్చు, నాగార్జున బరాజులు కావచ్చు, పెద్ద పెద్ద బరాజులు చాలా ఉన్నాయి. వాటి ఎస్టిమేషన్ కన్నా పోల్చితే కాళేశ్వరం బరాజ్ సూపర్ అనుకోవచ్చు. ఇదే కాళేశ్వరం కమిషన్, ఇదే పీసీ ఘోష్ గారు గతంలో ఉన్నప్పుడు ప్లస్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాళేశ్వరం ఒక అద్భుతం, బ్రహ్మాండము, దాని ద్వారా కొన్ని లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తున్నాం అనుకుంటూ వాళ్ళే చెప్పారు. కానీ ఇప్పుడు చూసుకుంటే Revanth Reddy గారు మాట్లాడినట్టుగానే ఆ యొక్క నివేదిక అవపడతా ఉంది. ఇప్పుడు ఎట్లా చేసైనా కేంద్రంతో ఒప్పించైనా, ఎట్లాగో ముఖ్యమంత్రి Revanth Reddy మాటలు నరేంద్ర మోడీ వింటాడు. ఎందుకంటే ఒకటే కంచంలో ఒకటే మంచంలో తిన్నాడు, ఆయన దగ్గరే మొత్తం నేర్చుకున్నాడు, ఆయన శిష్యుడు, ఈయన చెప్పినట్టు ఆయన నడుచుకుంటుంది. కాబట్టి ఇప్పుడు KCR గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని ఎట్లా చేసైనా జైల్లో ఇరికియాలి, అదే ఆయన లక్ష్యం. ఎందుకు ఇంత కుట్ర అనుకున్నాడంటే ఒకటి మీకు తెలియాలి, ఆయనను ఓటుకు నోటు కేసులో ఏ విధంగా అయితే జైల్లో పెట్టారో అది ఆ మనిషి పర్సనల్గా తీసుకున్నాడు. ఏమంటారు దాన్ని? కక్ష రాజకీయాలు చేసుకుని మొదలుపెట్టిన ముఖ్యమంత్రి Revanth Reddy గారు. ఎవరైనా కాళేశ్వరాన్ని పడవ పెట్టి తన రాష్ట్రానికి అన్యాయం చేసి, తెలంగాణ తన రాష్ట్ర రైతన్నలకు అన్యాయం చేసి ఎవరైనా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం కానీ రాష్ట్రానికి నీళ్లను వృధాగా వదిలేస్తాడా కిందికి? అది మన ముఖ్యమంత్రి Revanth Reddy గారు వదిలేస్తారు. అయితే KCR గారు కాళేశ్వరాన్ని కట్టిండ్రు, దాని ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజల బ్రతికే మారిపోయింది, తెలంగాణ బ్రతికే మారిపోయింది, తెలంగాణ ఒక అభివృద్ధిలోకి వచ్చింది. తెలంగాణ 29 రాష్ట్రాల ఒక అద్భుతమని చాలామంది చాలా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఒప్పుకున్నారు. అయితే ఇవన్నీ లెక్క కాదు ముఖ్యమంత్రి Revanth Reddyకి. ఎట్లా చేసైనా KCRని జైలుకు పంపాలి, అదే లక్ష్యము. పడుకున్నా లేచిన మైండ్లో అదే క్రాక్ వచ్చినట్టుగా అదే గుర్తొస్తుంది అన్నట్టు కొందరికి నార్మల్గా వస్తూ ఉంటుంది కదా. ముఖ్యమంత్రి Revanth Reddyకి అదే విధంగా మైండ్లో తిరుగుతూ ఉంటుంది, ఎట్లా జైల్లో పంపాలి, ఏం చేసి జైల్లో పంపాలి అనేది ఒకటి ఆయనకు పదే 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 తిరుగుతుంది మైండ్లో. ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితిలో ముఖ్యమంత్రి Revanth Reddy ఉన్నాడు అన్నట్టు. ఏమైనా కానీ KCR జైలుకు పోవాలి, ఆయన జైలుకు పోవాలి, నా లెక్క చిప్పకూడు తినాలన్నదే ఈయన లక్ష్యం. ఇక్కడ రాష్ట్ర రైతన్నల పొలాలు ఎండిపోతున్నా, మనకు రావాల్సిన నీటి వాటాలు చంద్రబాబు నాయుడుకు మళ్ళీ పోతున్నా, కాళేశ్వరం గేట్లు కింద దించకుండా ఎత్తి ఉంచిన Revanth Reddyకి అవన్నీ ఫరక్ పడదు. KCR గారు ఫామ్ హౌస్లో కూర్చోవడం ఏంది, నేను ఎట్లా జైలుకు పంపాలని అదే లక్ష్యంగా ముఖ్యమంత్రి Revanth Reddy గారు పెట్టుకున్నారు. నిజానికి కాళేశ్వరం మీద కమిషన్ వేసుడు అంటే తినే కంచంలో మట్టేసుకున్నట్టే ఒక లెక్కని చెప్పాలంటే. ఇప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddyకి కాళేశ్వరం మీద బిల్కుల్ నాలెడ్జ్ లేదు. భలే గమ్మత్ చెప్పాలంటే ఆయనకు టీఎంసీలు అంటే ఏందో తెలియదు. అట్లాంటి వాడు ఈరోజు మనకు ముఖ్యమంత్రి అయ్యిండు. రాష్ట్ర రైతన్నలు నీళ్లు లేక సాగులోకి రాని ఎన్నో ఎకరాల భూములు ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులైతే ఇక ఈ వానాకాలమే అయిపోయి మళ్ళీ యాసంగి వస్తుంది. ఈయన వానాకాలం అప్పుడే బోర్లు వేస్తున్నారు తెలుసా మీకు? వానాకాలం అప్పుడే నీళ్లు భూగర్భ జలాలు అడుగంటి పోతున్నాయి, బోరు పడట్లా, ఉన్న బోర్లలో నీళ్లు రావట్లా, చెరువులు వాగులు వంకలు అన్నీ ఎండిపోతున్నాయి, సుక్క నీరు లేదు. ఈ పాటికి ఎస్ఆర్ఎస్పి కెనాల్ విడిచిపెట్టుంటే ఈ పాటికి 2-3 సార్లు మత్తర్లే పడు, కాలువలతోనే మత్తర్లు పడు. ఎంతో గొప్పగా చేసిన కాళేశ్వరం, ఆ కాళేశ్వరాన్ని చూసి నరేంద్ర మోడీ తట్టుకోలేదు తన జీవిత కాలంలో ఇట్లాంటి ఒకటి గొప్ప కట్టడాలు నేను కట్టలేదని ఆయన ఓర్చుకుంటలేడు. చంద్రబాబు నాయుడు గారికి అయితే నిద్ర పట్టడం లేదు, ఇక Revanth Reddy కి అయితే అసలు నిద్ర పట్టలేదు. ఆయన ఎట్లా చేసినా జైలుకు పంపాలన్నదే లక్ష్యం. కానీ ప్రజల కోసం కట్టిన కాళేశ్వరమే గెలుస్తుంది. ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా KCRని జైలుకు పంపినా మళ్ళీ బయటకు వచ్చినా జరిగే న్యాయం మాత్రం కాళేశ్వరానికి మంచే జరుగుతుంది. ఆ ఏదైతే రైతుల మేలు కోసం కట్టిన కాళేశ్వరం ఉందో దానిపైన విజయం అనేది మళ్ళీ వస్తుంది. Revanth Reddy దాన్ని బొక్క బొర్లపడి మళ్ళీ జైలుకు పోవాల్సిందే. KCRని జైలు పంపే ప్రయత్నంలో ఈయన ఆగమవుతున్నాడు తప్ప.